హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Please వీడియోని మొదటిసారి ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈ మూడు చేస్తే నా వీడియో కొంచెం ముందుకెళ్తుంది, సపోర్ట్ వస్తుంది అనమాట. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేస్తారు కదా, వీడియోని లైక్ చేస్తారు కదా, thank you so much. ఇంకా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్తే కనుక చెత్త బుట్ట కోసం చెత్త డిస్కషన్. అన్నం తిని నోరు కడుక్కుంటాం, ఉమ్ముస్తాం అనమాట. ఆ ఉమ్సే టాస్క్ పెట్టిరనమాట. ఏంట్రా బాబు, బిగ్ బాస్ని చూస్తుంటే నిజంగానే అందరూ ఉముస్తూనే ఉన్నారు. పోయి పోయి ఉమ్సే టాస్కే పెట్టిరనమాట ఈ బిగ్ బాస్. ఇంకొకటి మట్టిలో కొట్లాడుకుర్రు, పోటుగాళ్ళు అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నాడు, కానీ మొత్తం చెత్త చెత్త గేమ్స్ పెట్టుకుంటూ చెత్త చెత్త చేస్తున్నాడు బిగ్ బాస్ని. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవుతూనే జెండాలే అజెండా అని చెప్పేసి ఒక గేమ్ అయితే పెట్టిండు. మొత్తం మట్టితో ఉన్న ఏరియాలో సంజనా సైలెన్సర్ టీం నుంచి మాధురి మాస్ మాధురి టీం నుంచి అయితే ఇద్దరు ఇద్దరు పోటుగాళ్ళు అయితే రావాలన్నమాట. వాళ్ళిద్దరు వచ్చి ఆ మట్టిలో ఉన్న వాళ్ళ side Madhuri side and Sanjana side ఉన్న జెండాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఎవరైతే ముందు వాళ్ళ జెండాలను పెడతారో వాళ్ళు గెలిచినట్టు అనమాట, వేరే వాళ్ళ జెండాలని పెట్టనీయకుండా. సో ఈ గేమ్లో మాత్రం మొత్తానికి అయితే మాధురి సంజన టీమే గెలిచిందనమాట. డీమాన్ పవన్ మాత్రం నిజంగా ఫిజికల్ టాస్క్ ఏదైనా ఇచ్చిండనుకో ఇచ్చి పడేసాడు అనిపిస్తుంది. చాలా బాగా ఆడిండు డీమాన్ పవన్ అండ్ గౌరవ్ వచ్చిర్రు సంజన టీం నుంచి. మాధురి టీం నుంచి ఏమో కళ్యాణ్ అండ్ ఇమానుయల్ వచ్చిర్రు అనమాట. ఇమానుయల్ కళ్యాణ్ అయితే ఎక్కువ ఆడలేకపోయారు డిమాన్ ముందు. సో డిమాన్ నిజంగా సూపర్ గేమ్ ఆడిండబ్బా. డిమాన్ వల్లే ఆ టాస్క్ విన్నర్ అనిపించింది. సో నెక్స్ట్ చెత్త గొడవ. ఆ టాస్క్ అయిపోయిన తర్వాత ఆ టాస్క్ గెలిచిన తర్వాత పైసలు వస్తాయి కదా, 5,000 వచ్చినాయి అనమాట. బీబీ టీము సంజనాకి 5,000 ఇచ్చారు బిగ్ బాస్ వాళ్ళు. సో 5,000 క్యాష్ అయితే వాళ్ళు గెలుచుకున్నారనమాట. ఇప్పటిదాకా అలా పైసలన్నీ దొంగతనం జరుగుతూనే ఉన్నాయి. ఫైనల్గా అయితే ఇక 5,000 పైసలు వాళ్ళు దాచిపెట్టుకుంటారా పోగొట్టుకుంటారా అనేది చూడాలి. ఇక తర్వాత చెత్త గొడవ. సంజన మొత్తం చెత్తోభ్య చెత్తస్య అంటారు కదా, అట్లుందన్నమాట. సంజన మొత్తం ఆ చెత్త గురించే లొల్లి పెట్టుకుంది. సగం ఎపిసోడ్ చెత్త వల్లనే అయిపోయింది నిజంగా చెప్తున్నా. ఎందుకంటే ఇద్దరు కెప్టెన్స్ ఉన్నారు, ఆ కెప్టెన్స్కి కెప్టెన్ రూమ్ వాడుకోకుండా అయ్యో ఆడపిల్లలు కదా అని చెప్పేసి బయట బెడ్ మీద సరిగ్గా పడుకోలేకపోతున్నారు, వాళ్ళకి ప్లేస్ సరిపోతలేదని కెప్టెన్ రూమ్ ఇచ్చారు. కెప్టెన్ రూమ్లో జస్ట్ వాళ్ళు నైట్ పడుకోవడానికి మాత్రమే రూము ఆడపిల్లలకి. వాష్రూమ్ కూడా వాడుకోవాలి, ఉన్న చెత్తంతా ఆడ వాడేయాలని చెప్పలేదన్నమాట కెప్టెన్. పడుకోన్నంత వరకే పడుకోవాలి, డే మొత్తంలో ఇంకా వాళ్ళ పనులు అన్నీ బయట చేసుకోవాలి. వాళ్ళు ఏం చేసిర్రు, ఉన్న చెత్త అంతా వాష్రూమ్లోనే వాష్రూమ్ డస్ట్బిన్లోనే వేసిర్రు అనమాట. సో ఈ డస్ట్బిన్ క్లీన్ చేయలేదు అని చెప్పేసి, అమ్మ ఒక నిమిషం.
ఈ డస్ట్బిన్ క్లీన్ చేయలేదు అని చెప్పేసి లొల్లి లొల్లి చేసింది, పెంట పెంట చేసింది అనమాట. ఈమె ఒలుడికే ఉంది కానీ గేమ్లో ముందుకు వచ్చేది లేదన్నట్టుగా అనిపించింది. ఇంకా దివ్య కూడా అంతే రేస్ తోటి ఇచ్చి పడేసింది అనమాట. మీరేమైనా పిక్నిక్ వచ్చారా, పిక్నిక్లకు వచ్చినట్టు చేస్తారు, వాష్రూమ్లు క్లీన్ చేయడం లేదు, డస్ట్బిన్ క్లీన్ చేయడం లేదు అని చెప్పేసి నోరు జారుతూ ఇష్టం వచ్చినట్టు మాటలు వదిలేస్తూనే ఉంది. మరి మీరు కూడా చెత్త డస్ట్ వాష్రూమ్ దగ్గర వర్క్ చేసిరు కదా, మీరు కూడా పిక్నిక్లోకి వచ్చి వర్క్ చేసిరా అని చెప్పేసి ఒలుగుతూనే ఉందన్నమాట, ఒలిరిందనమాట ఈమె కూడా. ఇంకా కెప్టెన్స్ ఇద్దరు వచ్చి సంజన గారు మీరు జస్ట్ అది ఆడపిల్లది పడుకోవడానికి ఇచ్చిన రూమ్ అది, మేము డస్ట్బిన్స్ కూడా అవన్నీ వాడుకోనే కాదు, బయట వాడుకోండి ఏదైనా ఉంటే బయట వేసుకోండి పనులు అని చెప్పేసి కెప్టెన్స్ ఇద్దరు వచ్చి అయితే చెప్పారనమాట. అయినా వింటదా, నేను క్లీన్ చేపిస్తాను అది పక్కన పెట్టండి అన్నా కానీ చెత్త నేనే క్లీన్ చేస్తానని చెప్పి ఆమెనే పోయి క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇక అబ్బా ఆ లొల్లి మామూలు లొల్లి కాదురా బాబు, ఎపిసోడ్ మొత్తం అదే అయిపోయింది. తెలుసు కదా సంజన నోట్లో ఏలు పెడితే ఇంక అంతే, నోట్లో నోరు పెడితే అంతే, ఇక లొల్లి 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 లొల్లి, అసలు ఏం మంచి అనిపించలేదు. ఇక ఈ లొల్లి అయిపోయిన తర్వాత నేను షార్ట్ కట్లో ఫటాఫట్ చెప్పేస్తాను అబ్బా, సోది అనేది ఉండదు, ఎందుకంటే నాకు ఆఫీస్ టైం అవుతుంది కాబట్టి. తర్వాత ఉంశ టాస్క్, బకెట్ల ఆడ లైన్గా కొన్ని బకెట్లు ఉంటాయన్నమాట. ఆ బకెట్లల్లో ఎవరైతే ఎక్కువగా గట్టిగా స్ప్రెడ్ చేసి ఉంచుతారో వాళ్ళ బకెట్లలో నీళ్ళు ఎన్ని పడతాయో వాళ్ళు గెలిచినట్టు అనమాట. అదేమన్నా టాస్క్ అయినా బిగ్ బాస్ నీకు నిజంగా పోయింది, నీ దమాక్ మొత్తం పోయింది, నీ దమాకే లేదు, నీ దమాక్ మొత్తం మోకాళ్ళలోకి వచ్చేసింది. గేములు పెట్టి నీకు చేతనైతే నీకు గవేం గేములు బిగ్ బాస్ గట్లనే పెడతారా గేమ్స్ అసలు? ఆ గేమ్ చిన్నగా ఉన్నప్పుడు పోరగాళ్ళము నేను హాస్టల్లో ఉన్నప్పుడు అన్నం తిని మా టీచర్ అన్నం తిన్నాక నోరు శుభ్రంగా కడుక్కోవాలని చెప్పేది అనమాట. సో నేను ఇప్పటికీ అన్నం తిన్నాకలా, ఇప్పుడు ఆఫీస్లో కుదురుతలేదు కానీ అన్నం తిన్నాకలా నోట్లో నీళ్ళు పోసుకొని పుక్కలిచ్చి ఉంచుతాం. సేమ్ ఆ పుక్కలిచ్చి ఉంచ నీళ్ళు అది ఉంచ టాస్క్ పెట్టి దాంట్లో ఎవరు విన్నంటే మీ నోటికి పదును చెప్పండి అంటే కొట్లాడుకోమని చెప్పు, నోటికి పదును మామూలుగా ఉండదు, మస్తు ఉంటుంది అనమాట హౌస్లో. చేతులకు పని చెప్పిర్రు, కాళ్ళకు పని చెప్పిర్రు, మీ బాడీకి పని చెప్పిర్రు, మీ నోటికి పని చెప్పు అంటే ఏం పని అది? అదొక గేమ్. మీకు నచ్చిందా? నచ్చలేదు అనుకున్న వాళ్ళు కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. నాకు మాత్రం అస్సలు నచ్చలేదు. సో ఆ గేమ్లో మాత్రం మళ్ళీ మా సంజన గారి టీమే గెలిచిందనమాట. మీ అమ్మ అవి ఏమంటారు ట్విస్టులు పెట్టి ట్విస్ట్ ఇచ్చింది ఒక్కొక్కసారి లైన్గా 2 గేమ్లు గెలిచి. సో సంజన తోపు, మాధురి వాళ్ళు తుప్పాస్ అన్నట్టుగా అట్లా చెప్పేసిరు. ఇంకా అన్నం ఎక్కువ తిన్న బాబోయ్. ఇమాన్యుయల్కి అయితే కోడిలాగా కుక్కురు కుక్కురు అని చెప్పేసి ఓడిపోయినందుకు కుక్కురు కుక్కురులాగా అని చెప్పి ఇమిటేషన్ చెయ్యు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్పిండు అనమాట. ఇక అట్లా చెప్పడం వల్ల ఆయన 10 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి కుక్కురు కుక్కురు అని చెప్పేసి అంటూనే ఉన్నాడు. నాకు ఇమాన్యుయల్ కామెడీ పెద్దగా నచ్చడం లేదు. ఇమాన్యుయల్ కన్నింగ్ అని తెలిసినప్పటి నుంచి I hate Emmanuel, I hate Emmanuel comedy. అసలు కామెడీ అనేది ఇమాన్యుయల్లో లేదనమాట. వేరే వాళ్ళను వెక్కిరిస్తూ వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ కామెడీ చేసే ఇమాన్యుయల్ ఒక కామెడీయా చెప్పు? హైపర్ అది కామెడీ ఉంటుంది చూడు, సూపర్ ఉంటుంది.
అండ్ ఇది అయిపోయిన తర్వాత హౌస్లోకి ఎవరు వచ్చి, అది అంతకంటే ముందు మన డిమాండ్ పవన్ అండ్ రీతు లొల్లు పెట్టుకుర్రు. ఏం లొల్లు పెట్టుకుర్రా బాబు, వీళ్ళు లవల్రా ఫ్రెండ్సా మరి ఏంటో అర్థం కాలేదు నాకైతే, ఇప్పటికీ క్లారిటీ లేదనమాట. అండ్ నాకు క్లారిటీ లేదని చెప్పడం కంటే కొంచెం క్లారిటీ వచ్చింది, వీళ్ళు కంటెంట్ కోసం ఏదో ఇస్తున్నారు. సో డిమాండ్ పవన్కి అండ్ రీతుకి గొడవ అయింది. ఆ గొడవ కంటే ముందు ఏం జరిగిందంటే, బిగ్ బాస్ ఎవరి దగ్గర ఎంతెంత అమౌంట్ ఉంది చెప్పు అన్నప్పుడు ఒక్కొక్కరు వచ్చి ఒక్కొక్క దగ్గర గింత గింత అమౌంట్ ఉందని చెప్తారనమాట. అయితే రమ్య దగ్గర రాము దగ్గర పైసలే ఉండయి. సో వాళ్ళు కంటెండర్ రేస్ నుంచి తప్పుకురనమాట. ఇంకా అందరికంటే ఎక్కువ మన తనుజ దగ్గర ఉంది, 7,000 దాకా ఉంది ఆమె దగ్గర పైసలు. అయితే రీతు దగ్గర 2,000 ఉన్నాయన్నమాట. అయితే సంజన రీతుకి సహాయం చేయమని చెప్పి డిమాండ్ పవన్ ఏదో అంటదనమాట మాధురి గారు. ఇంకా అలాగ అనగానే ఎందుకు నీ 1000 బాధలు తీసుకొచ్చి నా దగ్గర చెప్పకు అది అని చెప్పేసి ఇద్దరు లొల్లు పెట్టుకుంటారు. అండ్ కంటెన్షన్ రూమ్లో జరిగిన డిస్కషన్ నువ్వు ఎందుకు హౌస్ మొత్తం చెప్తున్నావు అని చెప్పేసి రీతు అంటది. నేను ఎక్కడ చెప్పినా, నేనేం చెప్పలేదు, అసలు మనమిద్దరం మాట్లాడుకుంటప్పుడు వేరేటోళ్ళు ఎందుకు అని చెప్పేసి వీళ్ళు బాగా పర్సనల్గా వెళ్ళిపోయి బాగా తిట్టుకుంటారు. ఓకే ఓకే పవన్, నీకు నాకు నిజంగా బుద్ధి లేదు, నేను నీతో మాట్లాడను, నీతో నేను ఉండను అని చెప్పేసి బ్రేకప్కి కార్డు పడ్డది అనుకునే లోపు మళ్ళీ ప్యాచప్ అయిపోయారు అనమాట. ఎట్లా తిట్టుకున్నారో మళ్ళీ అట్లనే పోయి కలిసిపోయారు. ఇక వీళ్ళు తిట్టుకురు కదా అని చెప్పి తిట్టుకుంటున్నారు. ఇక పోయి బాత్రూంలో మనోడు ఏడుస్తున్నాడు. ఏడ్చేసరికల్లా ఇక్కడ ఇమాన్యుయల్, ఇక్కడ సోల్జరు అండ్ రీతు ముగ్గురు ఉంటారు వాష్రూమ్ దగ్గర. ఏడవకురా ఏడవకురా అని చెప్పేసి బయట నుంచి వస్తూనే ఉంటాయన్నమాట మాటలు. ఇక పోయి ఈమె హగ్ చేసుకొని సారీ అని చెప్తుంది, ప్యాచప్ అయిపోతారు, కలిసిపోతారు. అట్లా జరిగింది. తర్వాత అంబాటి అర్జున్ అండ్ అమర్దీప్ వీళ్ళైతే హౌస్లోకి వచ్చారనమాట. వీళ్ళ పేర్లు వచ్చేసి ఇంద్రజిత్ అండ్ కంజిత్. పేర్లు కూడా వాళ్ళకి తగ్గట్టే ఉన్నాయనుకోండి. సో ఇద్దరు డాన్లను పట్టుకోనికి హౌస్లోకి వచ్చినాం మేము అని చెప్పేసి వాళ్ళు చెప్తారనమాట. బిగ్ బాస్ అంతకన్నా ముందు ఏం చెప్పిండు, వాళ్ళని అలర్ట్ చేస్తాడు. ఎవరిని, సంజన గారిని అండ్ మాధురి గారిని ఇద్దరిని అలర్ట్ చేసి మిమ్మల్ని పట్టుకోనికి పోలీసు వాళ్ళు వస్తారు, సో మీరు దాచుకోవాలి, వాళ్ళని తప్పించుకోవాలి అని చెప్పినప్పుడు అబ్బా వీళ్ళు దాచుకున్నారు నిజంగా. ఆ లైవ్ వచ్చినప్పుడు ఏం రా బాబుకి లైవ్ గిట్లుంది అనిపించింది నాకు. లైవ్ అయితే అసలు సోది ఎపిసోడ్ అన్నా కొంచెం కట్ చేసుకుంటూ కట్ చేసుకుంటూ వేస్తాడు, కానీ లైవ్ అయితే చూడలేకపోతాం అనమాట, అట్లుంటుంది లైవ్. సో ఇక వాళ్ళిద్దరు వస్తారు, హౌస్లో అందరినీ సెర్చ్ చేస్తూ ఉంటారు అనమాట. సంజన గారిని అండ్ మాధురి గారిని. వాళ్ళు అయితే కిచెన్లో పోయి దాచుకుంటారు, బెడ్రూమ్లో పోయి దాచుకుంటారు, జిమ్ చేసే ప్లేస్లో పోయి దాచుకుంటారు, ముసలి అవతారం ఎత్తుతారు అనమాట మొత్తము. ఇక పోయి వాళ్ళు దాచుకున్న తర్వాత చాలాసేపు దొరకరు. దొరకకపోయేసరికల్లా హౌస్లో ఏమైనా దొంగతనాలు చేసిరంటే ఇమాన్యుయల్ అంటాడు, మేమేమి దొంగతనాలు చేయలేదు సార్ అని చెప్పేసి చాలా వినయంగా పద్ధతిగా చెప్తాడనమాట. చెప్పేసరికల్లా మీరు చేసిరో లేదో మాకు తెలుసు, మేము వెతుకుతామని చెప్పేసి మొత్తం వెతుకుతారు. అమ్మా ఆ మదీప్ వెతుకుతాడు చూడు, మామూలుగా వెతకడనమాట. గుడ్లు ట్రే ట్రేకి దాచిపెట్టుకుంటారు. గుడ్లు, అరటి పండ్లు, యాపిల్ పండ్లు, ఏమంటారు డ్రై ఫ్రూట్స్ అన్నీ దాచిపెట్టుకుంటారు. ఏంట్రా బిగ్ బాస్ కిచెన్ మొత్తం బెడ్రూమ్లో పెట్టేసిండు అన్నట్టుగా అనిపించింది నాకు నిజంగా. అంతలా దాచిపెట్టుకుర్రు. ఇక సంజన గారు అయితేనేమో, సంజన గారు అండ్ మాధురి గారు ఇద్దరు అసలు ఏంటి వీళ్ళైనా అన్నట్టుగా అనిపిస్తుంది నాకు వాళ్ళని చూస్తూ ఉంటే. అట్లా రెడీ అయిపోయారు, గుర్తుపట్టలేక. ముసలోళ్ళు అయితే మరి ఇట్లుంటారా అన్నట్టుగా అనిపిస్తుంది. అందరం ముసలోళ్ళం అవుతాం లేండి, గెటప్లు వేస్తే మాత్రం కొంచెం ఫన్నీగా ఉంటుంది కదా. సో వాళ్ళ గెటప్ అయితే చాలా కామెడీగా అనిపించింది. సో ఈ వారం ఏం బాగాలేదు అసలు, ఎపిసోడ్స్ ఏవి బాగాలేవు. రివ్యూలు ఇష్టాల్లో కూడా ఏం మాట్లాడాలరా స్వామి. లైవ్ చూస్తేనన్నా ఇంట్లో కూర్చొని సరే లైవ్లో గీదొచ్చింది గదొచ్చింది అని చెప్పుకోనికి ఉంటుంది. ఆ లైవ్ కూడా వేస్ట్ అనమాట, ఏం బాగాలేదు. ఇంట్రెస్టింగ్ ఒక్క నామినేషన్ హైలైట్ తప్పితే మిగతా గేమ్స్ అన్నీ వేస్ట్ వేస్ట్ వేస్ట్, ఏం బాగాలేవు. బిగ్ బాస్కి అసలు గేమ్స్ ఎట్లా పెట్టాలో అర్థమవుతలేదు అనమాట. సో బిగ్ బాస్ కొంచెం మంచిగా కంటెంట్ ఇస్తాడేమో అనుకుంటున్నా, కానీ ఇవ్వలేకపోతున్నాడు, విఫలమైతూనే ఉన్నాడు. శ్రీజ రీఎంట్రీ వస్తే కనుక శ్రీజ గేమ్ మంచిగా ఆడుతుంది, ఈ ఎవరైతే తనని ఎలిమినేషన్ చేసిరో వాళ్ళకి ఇచ్చి పడేస్తుంది అనిపిస్తుంది. అండ్ ఆయిషా వెళ్ళిపోయింది అని అన్నారు, మరి నిన్న కనిపించింది నాకు ఎపిసోడ్లో, మరి ఈరోజు కనిపిస్తుందో లేదో చూడాలి. సో ఇక దొంగతనాలు చేసిరు కదా, ఇక వీళ్ళు దాచుకుంటారు. తర్వాత కాళ్ళ నొప్పులు, ఇక దాచుకొని దాచుకొని ఎంతసేపు అని ఆ బెడ్ వెనకాల ఆ కిచెన్ కబ్బోర్డ్లలో దాచుకుంటారు. మొత్తానికైతే ఫైనల్గా ఇద్దరు దొంగలు అయితే బయటకు వస్తారు. దాంట్లో అయితే ఇక ఇద్దరు దొంగలు బయటకు వచ్చేసి మేము దొంగలం కాము అది ఇది అని చెప్పేసి, వాళ్ళు వేరేటోళ్ళు, మేము ముసలోళ్ళము అని చెప్పేసి సంజన అండ్ మాధురి గారు అయితే అంటారనమాట. సో ఇది ఎపిసోడు. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో అనేది మీరు చెప్పండి. ఎపిసోడ్ గింతే ఇదే జరిగింది, ఏం లేదు అట్లా సోది డొల్లా అంతా వేస్ట్ ఎపిసోడ్ మొత్తం. బిగ్ బాస్ టీం వాళ్ళు రీఎంట్రీ శ్రీజకి ఇస్తే బాగుంటుంది, ఇప్పటికైనా తప్పు తెలుసుకొని అని నేనైతే అనుకుంటున్నా. నిన్న రాత్రి మంచిగా మాట్లాడినా పోలే వీడియో, కనీసం ఈ వీడియోనైనా పోతుందో పోదో చూడాలి. ఇంకా 9 అవుతుంది అబ్బా టైము, ఈ 9 అవుతుంది కదా, ఈలోపు దెబ్బ దెబ్బ షార్ట్ వీడియోలను అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా నా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, వీడియోని కూడా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఏ చిన్న ఛానల్లో ఏం చేస్తాంలే అయితే అనుకోకండి. ఎవరైనా సరే పుట్టగానే నడుస్తారా ఏంటి? అస్సలు నడవరు, పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ పోతూ ఉంటారు అనమాట. నేను యూట్యూబ్ నుంచి 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి చేస్తూనే ఉన్నా, సక్సెసే రాలేదు. సో వస్తుందనే నమ్మకంతో రోజు వీడియోలు చేస్తున్నా. సో అదే నమ్మకంతో మీరు కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఈ బిగ్ బాస్ సీజన్ అయిపోయేలోపు 1000 సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్ నింపి వాడాలని గట్టిగా టార్గెట్ పెట్టుకున్నా. సో ఎపిసోడ్ అయితే ఇది. ఇన్ని సీజన్లల్లా ఇటువంటి వారం అదే ఇటువంటి వీక్లో జరిగిన గేమ్స్ ఏ సీజన్లో పెట్టలేదన్నమాట. అంత దరిద్రంగా పెట్టారు. అంటే ఆడేటోళ్ళు లేరా హౌస్లో గేమ్లు, మరి ఏంటా అనిపిస్తుంది. అంటే బర్నీ గారు వెళ్ళిపోయారు, మాస్క్ మ్యాన్ వెళ్ళిపోయిండు, తెలివిగల అయిన మన గుండు బాస్ ఏం పేరు ఏం పేరు ఏం పేరు ఏం పేరు ఏం పేరు ఏం పేరు మనీష్ మర్యాద వెళ్ళిపోయిండు. ఇంకోరు వెళ్ళిపోయారు, షష్ఠి ఫస్ట్ వెళ్ళిపోయింది అనుకోండి.
భరణి గారు, ఇంద్ర, శ్రీజ. తెలివైన వాళ్ళందరూ బయట ఉండి తెలివైన వాళ్ళందరూ లోపల ఉంటే గిట్లనే ఉంటుంది మళ్ళీ, అవునా కాదా? గేమ్లు అసలు భరణి గారు ఉండేది ఉండే బా, సంజన గారికి భరణి గారికి మంచి ఫామ్ అయ్యే టైంలో వెళ్ళిపోయిండే అనిపించింది. శ్రీజ ఉండేది ఉండే. ఈ శ్రీజ ఎలిమినేషన్ మాత్రం నిజంగా అన్ఫేర్ ఎలిమినేషన్ అనమాట. సో ప్రియా కూడా వెళ్ళిపోయింది. ప్రియా కూడా ఉండాల్సింది. కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అన్నప్పుడు కామనర్స్తో పాటు సరి సమానంగా సెలబ్రిటీస్ కూడా ఉండుంటే కనుక గేమ్ ఒక కిక్ వచ్చేది, అంతేనా కాదా? సెలబ్రిటీ సెలబ్రిటీస్ గేమ్ ఆడుకుంటే ఏముందా? డొల్ల డొల్ల ఉంది. ఏమైనా గేమ్ ఉందా? ఏమైనా మంచిగా అనిపిస్తుందా? వేస్ట్ అనమాట. ఈ రివ్యూ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాగ తీసుకుంటూ నేను కూడా మస్తు మాట్లాడవచ్చు, అంత లేదు ఇప్పుడు నాకు టైము. సో ఇంతే, ఇంతకు మించి ఏం జరగలేదట. పాయింట్ పాయింట్ రాసుకొని మాట్లాడే టైం కూడా వస్తుంది, ముందు ముందు చూద్దాం. సరే మరి bye, good night, good night కాదు, గుడ్ మార్నింగ్, టాటా, సీ you. నేను ఆఫీస్కి పోతున్నా.